ఏందమ్మా ఇదా కాగితం మొక్క?
మా ఎక్స్పర్ట్ ఉన్నాడు సార్.
ఎక్స్పర్ట్ దేంట్లోనా?
మా ఎక్స్పర్ట్.
ఈ మధ్యలో ఎఫెక్ట్ లేని సామె ప్రశాంతంగా ప్రోగ్రామ్ చేసుకోమంటే వెనక నుంచి వదులుతా ఉంటారు తుసుకు తుసుకు అని. కాదు, కిటికీలు అదిరిపోయినాయి కారుకి.
కిటికీలు కూడా అదిరిపోతాయి.
సూపరు. 6 సిక్స్ ప్యాక్లు, 6 ప్యాక్లు కాదు, 6 bags, air bags, 4th generation.
అవును, 6 ప్యాక్లు కాదు, 6 బ్యాగ్స్. అవును, 4th generation kid అది. అది ఇప్పుడే పుట్టింది.
ఎవరు సో ఏమనుకోకుండా చూడండి, అంటే మనకి simhapuri sinnodu అయితే చిన్నోడు అనేసారు. చాలా వరకు అదే కన్ఫ్యూజన్ అందరికీ, simhapuri sinnodu. సరే ఏదో ఒకటి మన మీద అభిమానంతో చిన్న పూట వేశారు. ఏడొకటి, తర్వాత ముందుకు రాగానే ఇదిగో ఏడొకటి. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, సింహపురి చిన్నోడు కాదు, simhapuri sinnodu, SINNODU. సరేలే, అప్పుడప్పుడు ఇలాంటి మిస్టేక్ చేయడం కామనే. ఇలాంటి మిస్టేక్ చేస్తే అందరు పైకి వచ్చిన వాళ్ళే. ఇదిగో ఏడొకటి మనకి ఎలకం చెప్పారు. ఇది మనం వినమ్రుడినై మనం ఆ మర్యాదతో లోపలికి వెళ్ళి ఎవరు మొత్తం చూద్దాం. నమస్తే అన్న, బాగుండవా? ఏం పేరా?
సుబ్బారావు.
సుబ్బారావు. మంచిదన్నా. ఇదిగో లోపల గుడ్డేసి ఉంటారు కారుకి, లాంగ్ షర్ట్లో చూడండి. అది న్యూ ఎపిక్ స్విఫ్ట్ కార్. నాతో రా తమాషాలలో తేలుస్తా, సుజుకి రా కార్లో జమ్మను పోదాం రా. ఎవరు సార్ నమస్తే, welcome back to our channel. మీ simhapuri sinnodu. ఏందారు చూస్తున్నారా? ఏ బోండానో ఏ బజ్జీ అంగడి దగ్గర ఉండకుండా నీ కార్ షోరూంలో ఏం పని అనుకుంటున్నారు కదా? ఉంది ఉంది, మందలు ఉంది. చూడండి నీ పోసగల సామె అంటే ఎత్తుతున్నాను ఏమనుకోబాకండి, కారు గుడ్డ ఎత్తుతుంది అంతే. ఎత్తుకో. అది మందల ఎటుంది కారా? కారు నేను తల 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 మెరిసిపోతూ ఉంటాం. ఇది నల్లటి రంగు, ఇది ఎరుపు రంగు, పైన మన కలరే. ఎందుకంటే బ్లాక్ ఎప్పుడు న్యాచురల్ అనమాట. సరే ఏదేమైనా కానీ car Suzuki new Epic Swift car, నీ పాసగల సామె మంచి ఫ్యూచర్స్. అయితే దీని గురించి పూర్తి విషయం తెలియాలంటే పక్కనే బ్యూటిఫుల్ గోల్ ఉన్నారు, అమ్మాయిని పిలిచి ఈ ఫ్యూచర్స్ గురించి ఆ మందలేందో అడిగి తెలుసుకుందాం. మో నమస్తే.
నమస్తే సార్.
ఏం Hi yours, వ్యూవర్స్ కాదు, యువర్స్.
Hi viewers. వ్యూవర్స్.
వ్యూవర్సా? మీరు వ్యూవర్స్ అంటారు, నేను యువర్స్ అంట.
కాదు సార్, వ్యూవర్స్.
వ్యూవర్స్ నాకెందుకు నోరు తిరగదు. యువర్స్ మందలేందంటే ఇంకా మందల్లోకి వెళ్ళిపోదాము. ఏందమ్మా ఈ కారు చూస్తే తలతల మెరస్తా ఉంది, దీని ఫ్యూచర్స్ గురించి అర్జెంట్గా మన యువర్స్కి చెప్పాలా? ఏందమ్మా ఇది కాగితం మొక్క అంటే మొత్తం రాసుకోండి ఫ్యూచర్లు.
అవును సార్.
నీకేదో పని పడినట్టుంది, ఓ మేనేజర్ ఏదో పిలుస్తున్నారు. సరే కారు గురించి ఎవరు చెప్తారు అయితే?
మా ఎక్స్పర్ట్ ఉన్నాడు సార్.
ఎక్స్పర్ట్ దేంట్లోనా?
మా ఎక్స్పర్ట్ కార్స్ మీద.
కారు గురించా?
అవును సార్.
అల్లా మనిషా? రా రా రా, చూడగానే అర్థమైపోయింది బాగా ఎక్స్పర్ట్ అంట.
అవును సార్.
అంటే కారు విషయంలో. దా దా దా. నో నమస్తే, ఏం పేరా?
నమస్తే. వెంకటేష్.
వెంకటేష్. నమో నమో వెంకటేశ, నమో నమో వెంకటేశ. ఈ మధ్యలో ఎఫెక్ట్ లేని స్వామి, ప్రశాంతం ప్రోగ్రామ్ చేసుకోమంటే వెనక నుంచి వదులుతా ఉంటారు తుసుకు తుసుకు అని. సరేలే, కారు గురించి మనకి అర్జెంట్గా చెప్పాలా యువర్స్కి?
ఓకే ఓకే చెప్తాను.
వేసుకో.
మనకేంటంటే ఫస్ట్ ఏంటంటే షిఫ్ట్, ఇది 4th generation shift ఇది. దీంట్లో మనకి ఫ్రంట్ వచ్చేసేదానికి న్యూ బ్లాక్ ప్రీమియం ఫినిషింగ్ వస్తుంది దీంట్లో.
బా అదిరిపోయిందినా?
ఇది వచ్చేసి కొత్త మోడల్. దీంట్లో దీనికి ఏంటంటే ఇది స్పోర్టీ లుక్ కోసము సిగ్నేచర్ వ్యాప్డ్ డిజైన్ చేశారనమాట.
కాదు, కిటికీలు అదిరిపోయినాయి కారుకి.
ఆ కిటికీలు కూడా అదిరిపోతాయి, డోర్స్ కూడా అదిరిపోతాయి మళ్ళీ.
సూపరు.
తర్వాత సిగ్నేచర్ వ్యాప్డ్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇదేంటంటే చూసేదానికి స్పోర్టీ లుక్ వస్తుంది.
ఇది చూడండి highlight.
ఇది వచ్చేసి LED projector head lamps. మనం నైట్ టైం జర్నీ చేసేదానికి విజిబిలిటీ బాగుంటుంది, అంటే డ్రైవింగ్ బాగా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి boomerang DRLs, day time running lights వస్తుంది.
ఓకే, బా అదిరిపోయింది.
రన్నింగ్ లైట్స్ ఇది చాలా బాగుంటుంది, స్పోర్టీ లుక్ వస్తుంది.
ఇది వచ్చి fog, LED fog lamps అదిరిపోయింది.
ఇది వచ్చేసి LED fog lamps వస్తుంది. LED fog lamps. ఇది 4th generation షిఫ్ట్లో న్యూ మోడల్ ఇది. ఇంతకుముందు హాలోజన్ వచ్చేటి, ఇప్పుడు వచ్చేసి ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి.
బా సూపర్ అన్న, సూపరు.
తర్వాత వచ్చేసి మీకు వచ్చేసి ఏరోడైనమిక్ స్పేస్ వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఎక్కువ వస్తుంది. ఇది షిఫ్ట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వచ్చేసి 24.7 వస్తుంది మైలేజ్. అదే ఆటోమేటిక్లో అయితే మీకు 25.7 కిలోమీటర్ వస్తుంది పర్ లీటర్కి. అలాయ్ వీల్స్ వచ్చేసి మనకి black and silver combination, precision cut alloy wheels వస్తుంది. విత్ సుజుకి లోగో వస్తుంది ఇక్కడ.
అదిరిపోయింది. అలా వీల్స్ అది విత్ డిస్క్ బ్రేకులు వేసుకో.
అలాయ్ వీల్స్ విత్ డిస్క్ వస్తుంది. రేర్ వచ్చేసి డ్రమ్స్ వస్తాయి. మీకు టర్న్ ఇండికేటర్స్ కూడా మీకు ఓవర్ వేమ్స్కి ఇచ్చేస్తాడు. ఇది దీంట్లో వచ్చేసి డ్యువెల్ కలర్స్ వస్తాయి, red and black, white and black వస్తుంది. మీకు మనం ఇంటీరియర్ లోపలికి వచ్చేసరికి మనకి లోపల రండి,
అలా ఎవరు కొంచెం లోపలికి రండి. అదిరిపోయింది నా లోపల సెటప్పా.
మనకి మారుతిలో వచ్చేసరికి ఫస్ట్ మీకు 9 ఇంచెస్ డిస్ప్లే వస్తుంది, ఈ పక్కన వస్తుంది.
ఆ పక్కన వేసుకో.
మీకు దీంట్లో వచ్చేసి స్మార్ట్ ప్లే స్టూడియో ప్రో వస్తుంది, 9 ఇంచెస్ డిస్ప్లే వస్తుంది, విత్ ఆర్కిమిస్ సౌండ్ సిస్టమ్తో వస్తుంది. సౌండ్ సిస్టమ్ ఎక్సలెంట్గా వస్తుంది. విత్ 2 ట్విట్టర్స్ వస్తాయి, 4 స్పీకర్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మనం అడ్జస్ట్ చేయలేదు, ఆటోమేటిక్గా టెంపరేచర్ని బట్టి అదే అడ్జస్ట్ చేసుకుంటుంది.
ఏది ఏసీ?
ఏసీ అదే అడ్జస్ట్మెంట్ చేసుకుంటుంది, బయట టెంపరేచర్ సంబంధం లేకుండా.
సూపర్ అన్న.
క్యాబిన్లో వస్తుంది. మనకి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, మనకి కీలెస్ స్మార్ట్ కీ వస్తుంది, తాళం పెట్టబడలేదు, ఆటోమేటిక్ బటన్ సిస్టమ్ వస్తుంది.
అంటే మన తాళం పెట్టబల్లే. బా
తర్వాత ఏంటంటే క్రూజ్ కంట్రోల్ వస్తుంది. మనం ఏదన్నా హైవేలో పోతున్నాం అనుకోండి, సడన్ స్పీడ్ ఒక 100 స్పీడ్ సెట్ చేసాం అనుకోండి, వితౌట్ యాక్సిలేటర్ ప్రెస్సింగ్ మనం డ్రైవ్ హెజల్ ఫ్రీ డ్రైవింగ్ వెళ్ళిపోతూ ఉండొచ్చు అనమాట.
అవును.
అంటే మనం ఎక్సైట్ దొక్కబల్లే, మనం ఏదైనా లిమిట్ పెడితే ఖచ్చితంగా ఇంకా అదే వెళ్ళిపోతుంది, అవును అవును.
మనం ఏదైనా లిమిట్ ఆ స్పీడ్లోనే వెళ్తూ ఉంటుంది. అబ్బా,
తర్వాత మీకు వచ్చేసి 4 పవర్ విండోస్ వస్తాయి.
ఒక్క నిమిషం, అంటే కూర్చున్నా కదా మంచి ఫీల్ ఉంది. ఎవరు అదిరిపోయింది లోపల, ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉంది. ఇది చూడండి పవర్ విండోస్, ఈ పవర్ విండోస్ సెంటర్ లాకింగ్, ఇదంతా సెంటర్ లాకింగ్.
సెంట్రల్ లాకింగ్ వస్తుంది, అవును.
దగ్గర నిట్ రండి వర్స్ చూడండి, ఇదంతా పవర్ విండోస్, సెంటర్ లాకింగ్. ఇది అద్దం ఏమన్నా పెత్తర పెరకాయలు ఉంటారు అద్దాలు అదే మిర్రర్స్ లాకింగ్ ఇది.
ఇది వచ్చేసి లాకింగ్ అనమాట, మిర్రర్స్ లాకింగ్. ఇది
అదిరిపోయింది. వాటర్ బాటిల్ పెట్టుకున్న దానికి కూడా బాగుంది.
వాటర్ బాటిల్ పెట్టుకునే దానికి కంఫర్ట్గా ఉంటుంది.
పెట్టుకోవాలి పెట్టుకోవాలి, బాటిల్ పెట్టుకోవాలి.
4 డోర్స్కి 4 ఇచ్చేస్తారు.
సూపర్ అన్న.
ఇది వచ్చేసి ఫ్రాక్షన్ కంట్రోల్. ఏదైనా వర్షం పడుతున్నప్పుడు మనం డ్రైవ్ చేయాలంటే టైర్ స్లిప్ కాకుండా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఫీచర్.
అవును,
ఆ టైర్ స్లిప్ కాకుండా, అవును అవును అవును, స్కిడ్ కాకుండా ఉండేదానికి ఫ్రాక్షన్ కంట్రోల్ బటన్ అది.
ఈ ఫీచరు అంటే వర్షంలో జారకుండా కారు. వా సూపర్ అన్న. ఇది వచ్చేసి ల్యాంపులకి
ఇది వచ్చేసి హెడ్ ల్యాంప్ అడ్జస్ట్మెంట్. ఇది మనకి వెనకాల ఎవరైనా 3 మెంబర్స్ కూర్చున్నప్పుడు, ప్యాసింజర్స్ కూర్చున్నప్పుడు కానీ మనకి హెడ్ లైట్ అనేది అప్ అండ్ డౌన్ అడ్జస్ట్మెంట్ చేసుకునే దానికి అది.
అది అడ్జస్ట్ చేసుకోవాలి ఇది.
అవును. ఇది వచ్చేసి ఐడిల్ స్టాప్ స్టార్ట్ బటన్. ఇది ఏదన్నా మనం ట్రాఫిక్ సిగ్నల్స్లో వాటిలో ఆగినప్పుడు ఏంటంటే మనకి ఫ్యూల్ ఎఫిషియన్సీ కోసం.
ఓకే, అదిరిపోయింది.
ఇది వచ్చేసి 9 ఇంచ్. దీంట్లో వచ్చేసి ఇన్బుల్ట్ సుజుకి కనెక్ట్ కూడా వస్తుంది. అంటే మన వెహికల్ ఎక్కడుంది ఏంది మొత్తం ట్రాక్ చేసుకునే దానికి వస్తుంది.
ఏది ఈ డిస్ప్లేలో
అవును, మొత్తం ట్రాకింగ్ మొత్తం వస్తుంది. సుజుకి కనెక్ట్ యాప్ ఒకటి వస్తుంది. అదేవిధంగా మనకి వైర్లెస్ ఛార్జింగ్ కూడా ప్రొవైడ్ చేశారు దీంట్లో.
కింద
కింద వైర్లెస్ ఛార్జింగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఇది వైర్లెస్ ఛార్జింగా?
అవును, వైర్లెస్ ఛార్జింగ్. మనం వైర్లెస్ ఛార్జింగ్ ఉండే ఫోన్ పెట్టామంటే దీంట్లో కొత్తగా ఏంటంటే 6 ఎయిర్ బ్యాగ్స్ ఇంట్రొడ్యూస్ చేశారనమాట. సేఫ్టీ పరంగా బాగుంటుంది.
6 ఎయిర్ బ్యాగ్సా?
6 ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్ నుంచి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి.
ఏందన్నా 6 ఎయిర్ బ్యాగులు ఏందన్నా?
6 ఎయిర్ బ్యాగ్స్.
ఎయిర్ బ్యాగులు అంటే మనం లక్షల్లోకి పోతే అంటే టాప్ ఎండ్లో ఉంటాయి.
అవును అవును. ఇప్పుడు ఏంటంటే స్టాండర్డ్ నుంచి 6 ఎయిర్ బ్యాగ్స్ మ్యాండేటరీ చేశారు.
6 ఎయిర్ బ్యాగ్స్ ఖచ్చితంగా వస్తాయా?
ఖచ్చితంగా వస్తుంది.
ఇది అసలు సిసలైన పాయింట్ ఏంటంటే ఈ కార్లో ఉండే ఫ్యూచరు బెస్ట్ ఫ్యూచరు 6 6 బ్యాగులు, 6 ప్యాకులు కాదు, 6 బ్యాగ్స్, ఎయిర్ బ్యాగ్స్.
అసలు అదే. అవును, 6 బ్యాగ్లు కదా, 6 బ్యాగ్స్. అవును అవును.
ఇది హైలైట్ పాయింట్. అన్నీ ఒక ఎత్తు అయితే ఎయిర్ బ్యాగ్స్ అనేది ఇంకో ఎత్తు.
మీకు ఇంకోటి, అవును, మీకు ఇంకొకటి ఏంటంటే కొత్త షిఫ్ట్ కదా, కొత్తది కదా.
బాగా కొత్త కొత్తలు ఆడుతున్నాడు అన్న, ఎందుకంటే ఫ్యూచర్స్ చెప్పాలని కొత్త షిఫ్ట్. నేను మాట్లాడిపోయే లోపల మాట్లాడేస్తున్నా పుస్తకమనే. సరే వెనక్కి పోతున్నాడు ఏందో.
ఇంకొకటి ఏంటంటే ఎల్ఈడి టైల్ ల్యాంప్స్. ఇది స్పోర్టీ లుక్ కోసం డిజైన్ చేశారు. ఇది మనకు చూసేదానికి మినీ కూపర్ లాగా ఉంటుంది డిజైన్, వెనకాల చాలా బాగా ఇచ్చారు. ఇది మీకు
బా ఇప్పుడు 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 ఎలివేషన్ వచ్చింది.
స్పోర్టీ లుక్ విత్ స్టైలింగ్ లుక్ వస్తుంది. ఇది చూసేదానికి ప్రీమియంగా ఉంటుంది, చాలా ప్రీమియంగా ఉంటుంది వెహికల్.
అవును, సూపర్ అన్న.
హై మౌంటెడ్ లైట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల వచ్చే వెహికల్, మన వెహికల్ ఎంత హైట్ ఉన్నది ఏంటంటే నైట్ టైం జర్నీలో మాకు క్లియర్గా విజిబుల్ వస్తుంది. 278 లీటర్స్ వస్తుంది.
బూట్ స్పేసు
అవును, 278 లీటర్స్ వస్తుంది.
అబ్బా
మీకు ఇది లగేజ్ కనిపించకుండా ఇది పార్సిల్ ట్రే ప్రొవైడ్ చేశారు.
అంటే లోపల ఉన్న లగేజ్ బయటకు రాకుండా పార్సిల్ ట్రే ప్రొవైడ్ చేయబడుతుంది.
అదే అర్థమైంది. అంటే ఇంకా మనం ఎక్కువ లగేజ్ కావాలంటే ముందు సీట్లు మర్చుకోవచ్చు.
ముందు తీసి ఫోల్డ్ చేసుకోవచ్చు.
అంటే ఇద్దరు పర్సన్స్ వెళ్తుంటారు, ఇద్దరు మనుషులు వెళ్తున్నప్పుడు లగేజ్ ఎక్కువ ఉన్నప్పుడు ముందు కూడా మలుచుకోవచ్చు.
60-40 చేసుకోవచ్చు చేసుకోవచ్చు చేసుకోవచ్చు. 60-40 రేషియోలో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, 40 రేషియోలో ఉన్న సీట్ ఫోల్డ్ అవుతుంది. ఒకరే ఉన్నారు, ఇది 60 రేషియోలో ఫోల్డ్ చేసుకోవచ్చు.
సూపర్ అన్న. ఇంకేసేద్దాం. అది
మనం ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 37 లీటర్స్ పడుతుంది.
ఎంత? వా,
37 లీటర్స్ పడుతుంది fuel tank capacity.
Full tank.
అవును
సూపర్ అన్న. ఇంతకుముందు ఈ లాక్కునే ఈ పైన ఉండే
అవును, ఇప్పుడు మార్చారు, కొత్తగా మార్చారు. ఇక్కడ కిందకి ఇచ్చారు ఏమన్నా కంఫర్ట్గా ఉండేదానికి.
కొంతమంది ఏంటంటే మామూలుగా రెగ్యులర్గా ఎక్కుతూ ఉంటారు కార్లు, ఎక్కే వాళ్ళని సప్పని ఇట్లా లాక్కుంటారు.
అవును, తప్పని ఇక్కడ ఉంటుంది.
కానీ ఇంతకుముందు మోడల్ ఎత్తుకునే వాళ్ళమి, ఆ తీరా చూసి ఈడ పెట్టుండే,
అవును అవును, అది ఆ టెన్షన్ లేకుండా ఉండేదానికి ఇక్కడ పెట్టారు.
ఏదో పెట్టేశారు.
అవును,
మళ్ళీ బ్యాక్ అయ్యా మళ్ళా.
మళ్ళీ బ్యాక్. ఓల్డ్ is gold అంటారు కదా, అందుకని.
అదే అదే ఓవరాల్గా మందులు ఇదైతే గేర్ రాడ్డు
అవును, మనకు వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ రెండు అవైలబిలిటీలో ఉంటాయి.
రెండు అవైలబుల్లా?
అవును,
అబ్బా అదిరిపోయింది. ఎంతరా ధర అమ్మాయి చెప్పిందా? 6 లక్షలా?
మనకి బేసిక్ స్టార్టింగ్ వచ్చేసి 8 లక్షల నుంచి స్టార్టింగ్ పడుతుంది. దాని నెక్స్ట్ VXI model వచ్చేసి 9 lakhs పడుతుంది. ZXI వచ్చేసి 10.22 lakhs పడుతుంది. మరి టాప్ అండ్ ఈ మోడల్ వచ్చేసి 11 lakhs దాకా పడుతుంది.
ఇందాక స్టార్టింగ్ అమ్మాయి చెప్పింది 6 లక్షల ex showroom price.
అది ఎక్స్ షోరూమ్ ప్రైస్. అది Only ex showroom price. దానికి రోడ్ ట్యాక్స్ అన్నీ యాడ్ అవుతుంది.
సూపర్ అన్న. మొత్తానికి ఇది new Epic Swift car, Maruti Suzuki 4th generation.
అవును అవును, new Epic Swift car. అవును, 4th generation. అవును, 4th generation kid అది. అది ఇప్పుడే పుట్టింది.
అంటే అన్ని జనరేషన్ కవర్ చేసిన 4th generation kid Maruti Suzuki new Epic Swift car.
4th generation kid. అవును, yes,
Address ఏడా? బాలాజీ నగరు, GSR gardens ఆనుకునే ఉంటుంది విష్ణు కార్స్. విష్ణు కార్స్లో స్విఫ్ట్ కారు మారుతి సుజుకి సంబంధించింది. ఫ్యూచర్స్ అదిరిపోయినాయి. ఇప్పుడు మనం ఏదైనా లోన్లు గిన్లు అయినా పెట్టి కట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. లోన్స్ కానీ మొత్తం ఉన్నాయి.
అన్నీ అవైలబిలిటీ ఉంటాయి.
కస్టమర్.
ఈఎంఐలు నెల అంటే ఇంత కట్టేసి నెల ఈఎంఐ ఇంత కట్టుకోవాలా?
అవును అవును అవును, 2 lakhs కడితే మిగతాది లోన్ పెట్టుకొని వెహికల్ తీసుకుని వెళ్ళిపోవచ్చు.
ఓవరాల్గా అయితే అది.
అవును, ఇంకేం మర్చిపోవాలి, అన్నీ మర్చిపోవాలి.
ఇంకేమైనా మర్చిపోయా, ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా? సరే అన్న, మంచిగా ఎవర్స్కి బాగా చెప్పావు.
Okay, thank you.
అమ్మాయి కూడా చెప్తానింది కానీ లోపల మేనేజర్ ఎవరో పిలిచారు, కానీ అమ్మాయి కూడా బాగా చెప్తాను ట్రై చేసింది.
Okay okay, బాగా మాట్లాడతాం అమ్మాయి, well talented.
ఇంగ్లీష్లో కూడా బాగా మాట్లాడుతుంది. సూపర్. అర్థమైపోయిందిలే అభయ. అది మందల మీరు కనుక ఈరోజు వెంటనే బుక్ చేసుకుంటే డిస్కౌంట్లు గిస్కౌంట్లు అన్నీ ఉంటాయి. ఎక్స్ షోరూమ్ ప్రైస్ చెప్పారు కదా, 6 లక్షల చిల్లర సంథింగ్ ఎంతో చెప్పారు. 6 లక్షల 6,49,000.
6,49,000
కానీ కారు మాత్రం నా భూతం నా భవిష్యత్.
starting.
అది అభయ మందల. కారు కొనాలంటే ఏడకి రావాలే? కరెక్ట్గా అడ్రస్ డిస్క్రిప్షన్లో పెట్టిస్తా, లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో పెట్టిస్తా. సప్పని వచ్చేసి కారు ఎత్తుకోబండి. డబ్బు ఉంటే ప్రశాంతంగా ఇలాంటి కార్లు కొనుక్కోండి. ఫ్యామిలీతో సరదాగా ట్రిప్పులు, షికార్లు, ఓని పాసగల సేవ ఎక్కడికంటే అక్కడ తిరగచ్చు. కానీ సేఫ్టీ అనేది దీంట్లో సూపర్ డూపర్గా నచ్చింది. అంటే లక్షల్లో పెడితే కానీ ఆ ఎయిర్ బ్యాగ్స్ రావు మనకి. ఇది 6 ఎయిర్ బ్యాగులు, 6 air బ్యాగులు వస్తాయి బేసిక్ నుంచే.
అవును, 6 air bags విత్ స్టార్టింగ్ బేసిక్ నుంచే వచ్చేస్తుంది. బేసిక్ నుంచే వస్తుంది.
ఇది ఇంకా హైలైట్. సేఫ్టీ పరంగా కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ కొనడానికి ట్రై చేస్తాను, అంటే చూద్దాం, ఈరోజు బుక్ చేసుకుంటాలే అన్న కార్నే.
చేసుకున్నా. మీకైతే 10,000 డిస్కౌంట్ ఇప్పిస్తాను, స్పెషల్ డిస్కౌంట్.
స్పెషల్ డిస్కౌంట్ నాండా అమ్మాట మురగేసా.
ఎస్, నేనే
సరే అయితే మనకి మంచి డిస్కౌంట్ ఇప్పించారు. సరే అయితే ఎవరు సార్ మీరు ఏం చేస్తూ ఉంటారు ఈ లోపల? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఇష్టం, ఏదిగా ఉంటే అది చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది కరెక్ట్గా లైన్లోకి వచ్చాడు అన్న, పుణ్యం ఉంటుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా, వెళ్ళొస్తా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.